నీకంత బాగుంది ముప్పై ఐదు మరి వస్తాను. యాభై పైన యాభై కింద లేదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గానే మంచి దట్టంగా కనిపిస్తుంది కదా ఎద్దు. అసలు జల్లికట్టేది మాదిరి ఉంది కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా ఇది? ఏ ఒకటే ఉందా?
అవునా? సింగల్ ఉంది కలిపి
పళ్ళని కలిపింది ఏమన్నా? కలిపింది. ఏ పక్క వచ్చే గెలంలో ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
ఎయి పెద్ద కడూరు.
ఎక్కడి నుంచి వచ్చారనా? పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రవికుమార్.
రవికుమార్. ఎంత రేటు? యాభై ఎనిమిది కదా, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్.
యాభై డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఒకటి.
మీ నెంబర్ చెప్పండి నాకు. డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ముప్పై ఆరు లాస్ట్ డెబ్బై ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీడియం సైజులో కానీ మనకు మంచి దిట్టంగా కనిపిస్తుంది ఎద్దు అయితే. రైతం కాబట్టి నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఎనిమిదవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. వచ్చినా ఇది రావడమేనా మీరు కూడా? నేను ఎద్దులు వచ్చినాయా? నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
తీసుకోవాలా?